దుష్ట శిక్షణ శిష్టరక్షణకు నిలువెత్తు నిదర్శనమైన స్వామి నరసింహస్వామి. ఇందుగలడందులేడను సందేహము వలదన్న ప్రహ్లాదుని మాటలను రుజువు చేసిన పరమాద్భుత అవతారుడు ఉగ్రనారసింహుడు. ఆ స్వామి లక్ష్మీ నరసింహుడిగా బెజ్జంకి ఆలయాన అమ్మవారితో సహా గర్భాలయంలో కొలువై ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకుని మహదానందానికి లోనవుతారు. భక్తితో చేతులు జోడించి స్వామివారికి కైమోడ్పులర్పిస్తారు.
గర్భాలయంలో ఆశ్రిత భక్త వత్సలుడిగా నృసింహస్వామి లక్ష్మీ సమేతుడై అమ్మవారిని తన వామాంకంపై కూర్చుండబెట్టుకుని కొలువుదీరి ఉంటాడు. అభయహస్త ముద్రాంకితుడై తిరునామం, నేత్రాలు, మీసకట్టులతో రజతాభరణ సౌందర్యయుక్తంగా పుష్పమాలాలంకృతుడైన స్వామి ముగ్ధ మనోహరంగా అలరారుతుంటాడు. మనిషిలోని వీరత్వం, సింహంలోని వేట లక్షణం కలిసి దుష్టశక్తిపై అద్భుతమైన పరాక్రమాన్ని స్ఫురింపచేసి విజయాన్ని సాధించే విలక్షణ రూపం నరసింహస్వామి స్వరూపం.
సింహ హాలనేత్రానల ప్రబల విద్యుల్లతాకేళీ విహార లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ. వివర ఘనవదన దుర్విధ హసన నిష్ఠూతలవ దివ్య పురుషలాలా ఘటనయ వివిధ జంతువ్రాత భువనమగ్నౌ కరణ నవనవ ప్రియ గుణార్ణవ నారసింహ. హాలనేత్రానల ప్రబల విద్యుల్లతాకేళీ విహార లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ.
సృష్టి స్థితి లయాత్మక బ్రహ్మ విష్ణు రుద్ర సమన్వయ నారాయణ బ్రహ్మమే శ్రీ నరసింహస్వామిగా చెబుతారు.
వైరిదానవ ఘోర వంశ భస్మీకరణ
లక్ష్మీ నారసింహస్వామి వారికి సంధ్యా సమయంలో కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తారు.
నారసింహ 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 నారసింహ.
ఆ స్వామికిచ్చే హారతి, శటగోప ఆశీర్వాదాలను, తీర్థప్రసాదాలను భక్తులు స్వీకరించి తన్మయానంద భరితులవుతారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న ఇతర దేవతామూర్తులను భక్తి శ్రద్ధలతో దర్శించుకుని కైమోట్పులర్పిస్తారు. ఆ విశేషాలేంటో వీక్షిద్దాం రండి.
నరసింహస్వామి దేవాలయానికి పడమట కొద్ది దూరంలో ఇదే గుట్టపైనున్న పెద్ద గుండ్రాయిపై భైరవ విగ్రహం చతుర్భుజాలతో భక్తులకు నేత్రానందాన్ని కలిగిస్తుంది. భైరవుడు శివుని నుంచి పుట్టిన మహిమాన్విత మూర్తి. బ్రహ్మ పంచమ ముఖం శివుణ్ణి నిందిస్తుండగా ఆ ఐదవ ముఖాన్ని తెగ నరికిన శివాంశ సంభూతుడు భైరవుడు. ఆ స్వామి ఈ బెజ్జంకి గుట్టపై కొలువై భక్తుల కష్టాలను కడతేరుస్తున్నాడు. అనంతరం భక్తులు ఇక్కడికి సమీపంలో ఉత్తరం వైపున ఉన్న శిథిలమైన శివాలయానికి చేరుకుంటారు. ఈ శివాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కంటే ముందే నిర్మితమైనట్లు చారిత్రక కథనాల ద్వారా తెలుస్తోంది. ఈ శివాలయాన్ని బట్టి ఆ కాలంలో శైవ వైష్ణవ మతాలు ప్రాచుర్యంలో ఉన్నట్లు తెలుస్తోంది.
బుద్ధ్యహంకార
ఈ ఆలయానికి ఉత్తరాన ముప్పై అడుగుల ఎత్తుగల ఆండాళు స్తంభం ఉంది. సంతానం లేనివారు ఈ స్తంభానికి చీర కట్టి వడిబియ్యం పోస్తే సంతానం ప్రాప్తిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ ఆచారం ఆనాటి నుంచి ఈనాటి వరకు కొనసాగుతూనే ఉంది.
శివోహం శివోహం
శ్రీ బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి అర కిలోమీటరు దూరంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ మందిరం ఉంది. పంచపడగల నాగశేషు నీడలో అమ్మవారు విశాల నేత్రాలతో, భీకర ఆకారంతో, వివిధ హస్తాలలో ఆయుధాలను ధరించి సౌందర్య తేజోమయంగా కనిపిస్తుంది.
న చ ప్రాణ
అనంతరం ఇక్కడికి అతి చేరువలో ఉన్న శివాలయానికి భక్తులు బయలుదేరుతారు. గర్భాలయంలో నిలబడి త్రిశూలాన్ని చేతిలో పట్టుకున్న శివుడి మూర్తి కనిపిస్తుంది. స్వామివారి పాదభాగంలో శివలింగం ఉంది. ఈ శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై సదా ఈశ్వరుని సేవలో తానున్నట్టు భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నట్టుగా కనిపిస్తుంటాడు.
ఆనందరూప శివోహం శివోహం
స్వామివారికి ఉత్తర భాగంలో నవగ్రహాలయం ఉంది.
అనంతరం నవగ్రహాలయానికి వెనుకవైపు ఉన్న ఆంజనేయ స్వామిని మనసా వాచా దర్శించుకుని భక్తితో కైమోడ్పులర్పిస్తారు.
రాగౌ న మే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్యభావః.